Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం గోంగూర రొయ్యల కూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గోంగూర రొయ్యల కూరని వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి బాగా రుచిగా ఉంటుంది. రొయ్యలకి పేగు తీసుకొని రొయ్యల్లోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని గంటె నూనె వేసుకొని వేడైనాక రొయ్యల్ని వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని అరగంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. రొయ్యల్లో నీళ్లు ఇనికేంత వరకు ఉడికించాలి. లేత గోంగూర కట్టలైతే 3 వేసుకోవాలి, ముదురు గోంగూర కట్టలైతే 2 వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొంచెం కల్లుప్పు. స్టవ్ మీద దబర పెట్టుకొని గోంగూరలో కొంచెం నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని గోంగూర దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. గోంగూరని రుబ్బకట్టి తీసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు దోరగా వేయించుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని బరకగా పొడి చేసుకోవాలి. స్టవ్ మీద బాండీలు పెట్టుకొని 2 గంటలు నూనె వేసుకొని వేడైనాక ఆవాల జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ వేసుకొని తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు, 2 మీడియం సైజు టమోటాలను వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. అర స్పూన్ పసుపు, మూత పెట్టుకొని 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఉడకబెట్టిన రొయ్యలను వేసుకొని బాగా కలుపుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. రుబ్బుకున్న గోంగూరను వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకొని చూసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం చేసుకున్న మసాలాలను వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర రొయ్యల కూర రెడీ.